Hi friends, welcome back to Karuna's Kooking Channel. ఈరోజు రెసిపీ dosakaya pachadi. dosakaya pachadi అంటే ఎప్పుడూ కూడా పచ్చి దోసకాయ ముక్కలతో తయారు చేసుకుంటాం కదండి. ఈరోజు దోసకాయ ముక్కల్ని ఉడికించుకుని తయారు చేసుకుందాము. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ dosakaya pachadi దోశల్లోకి ఇంకా ఇడ్లీలోకి అన్నంలోకి కూడా బాగుంటుంది. ముందుగా దోసకాయని సెలెక్ట్ చేసుకునేటప్పుడు బాగా గట్టిగా ఉన్న దోసకాయ తీసుకోవాలి. దోసకాయని శుభ్రంగా కడిగేసుకుని పైన చెక్కంతా కూడా తీసేసుకుని ముక్కల కింద కట్ చేసుకుని ఉంచుకోవాలి. దోసకాయ ముక్కలు మరీ పెద్దవి కాకుండా ఇలా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి ఒక గరిటె వరకు నూనెను వేసుకుని నూనెను వేడి చేసుకోవాలి. నూనె తక్కువ వాడతాము అనుకుంటే ఒక టేబుల్ స్పూన్ వేసుకుని కూడా చేసుకోవచ్చు. నూనె వేడయిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు వేసుకుని వేయించుకోవాలి. ఆవాలు చిటపట్లాడుతున్నప్పుడు దీనిలోకి ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఆరు నుంచి ఎనిమిది వరకు ఎండుమిరపకాయలు పడతాయి. నేను ఇక్కడ నాలుగు ఎండుమిరపకాయలేమో గుంటూరు మిర్చి వాడుతున్నాను, నాలుగేమో కాశ్మీరీ రెడ్ చిల్లీ వాడుతున్నాను. ఇలా గుంటూరు మిరపకాయలేమో కారం ఉంటాయి, కాశ్మీరీ రెడ్ చిల్లీ ఏమో pachadi మంచి కలర్ వస్తుంది. బాగా స్పైసీగా కావాలి అనుకుంటే మొత్తం అన్నీ కూడా గుంటూరు మిరపకాయలు వేసేసుకోవచ్చు. ఎండుమిరపకాయలు వేగిన తర్వాత దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకుని వేయించుకోవాలి. నువ్వులు వేసుకోవడం వల్ల pachadi చాలా కమ్మదనం వస్తుంది. నువ్వులు వేసిన తర్వాత ఒకసారి గరిటతో కలుపుకుని కొంచెం కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. కరివేపాకు వేయడం వల్ల కరివేపాకు ఫ్లేవర్తో pachadi చాలా బాగుంటుంది. కరివేపాకు కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత దీనిలోకి ఒక కప్పు వరకు దోసకాయ ముక్కలు వేసుకోవాలి. దోసకాయ కట్ చేసుకునేటప్పుడే చేదు కూడా చెక్ చేసుకోండి. నేను స్టార్టింగ్లో చెప్పడం మర్చిపోయాను. దోసకాయ చేదు ఉందంటే pachadi చేసినా కానీ pachadi అంతా చేదు వచ్చేస్తుంది. దోసకాయ ముక్కలు వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు ఇలా గరిటతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. దోసకాయ ముక్కలు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి పండిన టొమాటో ఒకటి చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి గరిటతో కలుపుకుని మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. దోసకాయలో నీరు ఎక్కువగా ఉంటుంది, ఇంకా టొమాటో కూడా వేసాం కాబట్టి మూత పెట్టుకుని మగ్గించుకుంటే త్వరగా మగ్గిపోతాయి. మూడు నాలుగు నిమిషాలకి మూత తీసుకుని ఒకసారి గరిటతో కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు చల్లారనివ్వాలి. చల్లారిన వాటిని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఈ pachadi రోట్లో నూరుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. టైం ఉంది, pachadi ఇంకా టేస్టీగా కావాలి అనుకుంటే ఒకసారి రోట్లో నూరుకుని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిలోకి రుచికి సరిపడా ఉప్పు, ఐదారు వెల్లుల్లి రెమ్మలు, పావు టీ స్పూన్ పసుపు వేసుకుని గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ దోసకాయ pachadi మెత్తగా గ్రైండ్ చేసుకుంటేనే బాగుంటుంది. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోవాలి. పులుపు సరిపోకపోయినా, సాల్ట్ సరిపోకపోయినా ఇప్పుడు యాడ్ చేసుకుని కలుపుకోవచ్చు. నాకు పులుపు తక్కువ అయ్యింది, అందుకని కొంచెం చింతపండు వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. దోసకాయ pachadi రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పోపు రెడీ చేసుకుందాము. ప్యాన్లోకి నూనెను వేడి చేసుకుని అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ శనగపప్పు, రెండు ఎండుమిరపకాయలు వేసుకుని వేయించుకోవాలి. ఆవాలు చిట్టపట్టలాడుతూ ఎండుమిరపకాయలు కూడా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని కరివేపాకు కూడా వేయించుకోవాలి. ప్యాన్కి ఉన్న వేడికి కరివేపాకు ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు వేడి వేడిగా ఉన్న పోపుని దోసకాయ పచ్చడిలో వేసేసుకుని కలుపుకోవాలి. దోసకాయ pachadi అంటే ఇప్పటి వరకు అన్నంలోనే ట్రై చేసాం కదండి. ఇలా దోసకాయ ముక్కల్ని ఉడికించుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని pachadi తయారు చేసుకున్నాము అంటే దోశలోకి, ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుంది. ఈ dosakaya pachadi వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే కూడా చాలా బాగుంటుంది. మరి రెసిపీ నచ్చినట్టయితే Karuna's Kooking Channel subscribe చేసుకోవడం మర్చిపోకండి.